నిరుద్యోగులకు అన్యాయం చేశారు అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు కావచ్చు, ఓయూ స్టూడెంట్స్ కావచ్చు, ఇండిపెండెంట్ గా ఎవరు వాళ్ళే పోటీ చేయడం జరుగుతుంది.
बिहार के बारे में इतने रिपोर्ट्स हमारे पास हैं कि बिहार में बदलाव के तरफ लोगों का ध्यान है, क्योंकि नीतीश की
స్పెషల్ గా వాళ్ళు ఏ డివిజన్కి వెళ్ళినా కూడా కాంగ్రెస్ ఓటు వేయొద్దని చెప్తారు కదా అన్న. అంటే వాళ్ళకి నిజంగా అన్యాయం జరిగింది అనుకోవాలన్నా ఎట్లా చూడొచ్చు అసలు?
ఎవరికి ఎవరికి
నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 30 లక్షల మంది నిరుద్యోగులకు అన్యాయం చేసిన రేవంత్ రెడ్డి కాబట్టి మేము ఇండిపెండెంట్ గా పోటీ
जो इंडिया इतिहास जो है वहाँ पे
నేను
చేస్తున్నాము.
कामयाब होगा और अच्छी अक्सरियत में कामयाब होगा और तेजस्वी यादव जो है अब की बार चीफ मिनिस्टर बनेंगे।
నిరుద్యోగ అన్నలకు ఒకటే గుర్తు చేస్తున్నా మీ ద్వారా, మీ పేపర్లు లీక్ చేసిన వాడు ఎవడు? మీకు నోటిఫికేషన్ ఏమైనా ఎవడు? అరే ఇవాళ ఉద్యోగాలు లక్ష వరకు ఆల్రెడీ కంప్లైంట్ చేసి మీకు కూడా తెలుసు అది.
जल्दी जी, ये हमारा इंडिया जो गठबंधन है, महागठबंधन, आपको मालूम होना चाहिए, रात दिन राहुल गांधी ने वहाँ पर जाके आजकल जो हालात चल रहे हैं ईवीएम मशीन के भी पब्लिक को समझाए हैं और वहाँ पर भी यानी इंडिया गठबंधन है।
అసలే నోటిఫికేషన్ మీద యుద్ధం చేయకుండా, పేపర్ లీకల్ చేసిన వాడి మీద యుద్ధాలు చేయకుండా, ఇప్పుడు 2 సంవత్సరాలలో వాళ్ళు ఫిలప్ చేసుకుంటూ ఫిలప్ చేసుకుంటూ వచ్చేటాళ్ళ మీద నిందలేస్తారు ఎందుకు వీళ్ళు? మా అన్నలకు కూడా ఒక్కొక్కసారి అడుగుతున్నా, కొన్ని నిజాలు జనాలకు చెప్పండి. మీరు కూడా చేసేది ముందట ఉన్నది, ఇంకా 2 సంవత్సరాలు అవుతుంది.
यानी मुख्तसर ये कि वोट चोर गद्दी छोड़ नारा जो है सो काम खराब हो गया।
అరే ఉద్యమకారుల కాడ మొదలు పెడితే మీకు తీరని అన్యాయం చేసింది ఎప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం.
हाँ बिल्कुल, क्योंकि आप खुद देख चुके हैं, देख रहे हैं वहाँ के हालात कैसे हैं।
అగ్గిపెట్టె దొరకలేదా అల్లుడు హరీషుకు, రెచ్చగొట్టి చంపినాడు మా బిడ్డలనెందుకు, ఓడిపోయిన పదవులొచ్చే బిడ్డ
उसके बावजूद भी नवीन यादव हमारे बिहार में कांग्रेस गठबंधन आता है अच्छी मेजॉरिटी।
जी, बहुत बहुत शुक्रिया हमारे साथ।
కవితమ్మకు, ఒక్క ఉద్యోగం రాలే మా బిడ్డలకు ఎందుకు, తారలతో తారకుడు జోరుదారు తిరుగుడు, మీ అయ్య మాకు నేర్పినాడు అంతులేని తాగుడు.
तो नाजरीन, ये थे कांग्रेस के जो है सो बड़े लोग जो माइनॉरिटी से ताल्लुक़ रखते, ये लोगों का भी जो एहसास है, बड़ा असर है कांग्रेस पार्टी के अंदर। ऐसा नहीं कि पहले जिस तरीके से कांग्रेस में जो है सो आयाराम गयाराम का मामला था, वैसा अब नहीं रहा, क्योंकि 2024 के इलेक्शन में जो लोग जीत के आए,
నిరుద్యోగ యువకులు అందరికీ తాగుడు నేర్పిపోయాడు కేసీఆర్. ఆయన ధర్మని ఫస్ట్ jubilee hills నుంచి వెళ్ళి మా అన్నలకి అది చెప్తున్నాను.
అంటే గోపీనాథ్ గారి మరణం కంటే ముందు 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈ jubilee hills నియోజకవర్గంలో అభివృద్ధి కోసం నిధులు ఇవ్వడంలో వాళ్ళు జాప్యం చేయడం వల్లనే మేము సరిగ్గా చేయలేకపోయినాం అని చెప్పి చెప్పుకుంటున్నారు కదా ప్రజెంట్.
2023 जब भी जो इलेक्शन हुआ, रेवंत रेड्डी सरकार की जो हुकूमत आई, उसके बाद से मुस्लिम जो माइनॉरिटी है उसकी जो है सो काफ़ी उनकी संजीदगी के साथ उनकी बात सुनी जा रही है और उनकी बातों को जो है सो अमल
ఎవరు నిధులు ఇవ్వలే అంటున్నారు మీరు?
కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ అనేది 2 ఇయర్స్ నుంచి ఉంది.
करने की कोशिश भी की जा रही है। और रही बात बिहार के इलेक्शन की, तो कल 121 सीटों का जो इलेक्शन हुआ 6 तारीख को,
గోపీనాథ్ గారు ఉన్నప్పుడు నిధుల విడుదల విషయంలో ఈ jubilee hills నియోజకవర్గానికి అభివృద్ధి విషయంలో వాళ్ళు నిధులు ఇచ్చే విషయంలో జాప్యం జరిగింది అంటున్నారు.
ఫస్ట్ ఏం గెలవలే అన్న, మనం మీకు తెలిసిన నిజమే కదా.
उसमें अभी जो हमारे को इत्तलात मिल रहे हैं कि 50-50% बोल के, मगर जिस तरीके से नाइट्रोजन बम फटा और उसके बाद से जो है सो इलेक्शन कमीशन और मोदी सरकार दोनों भी जो है सो काफ़ी परेशान है और कोई भी राहुल गांधी साहब का जो है सो जवाब देने के लिए तैयार नहीं और ये समझ रहे हैं कि जो है सो ये कुछ भी बोलता है और ख़त्म होता है।
3వ టర్ము, మరి అంతకుముందు 2 టర్ములు నువ్వు అభివృద్ధి చేసి తెలుసుకుంటే ఆ 2 టర్ములు ఏం చేసినావు? గాడి పనులు దోమిల్లా. ఇవన్నీ అచ్చిరాని మాటలు వద్దు మనకు. ఇవన్నీ ఏంది ఆడలేక పందిరి గుంజ వరుస కురుసు అన్నట్టు ఈ దొంగ మాటలు చెప్పొద్దు. నీకు ఆల్రెడీ అంటే నువ్వు 2 టర్ములు చేసి మళ్ళీ 3 సంవత్సరాల దాకా చేసిపోయినావు కదా, మరి నీకు అప్పుడు గుర్తుకు రాలేదా అభివృద్ధి అనేది?
अगर बिहार में हुकूमत अगर नहीं आई, अपोजिशन की हुकूमत नहीं आई, तो मुस्तकबिल में बहुत बुरे मसाइल है ऐसे लोगों का मानना।
ఖచ్చితంగా 11వ తారీఖు నాడు ఒక్క గుద్దే గుద్దుడుకు కారు షెడ్డు పోతుంది.
मैं अहमद मुस्तफ़ा कादरी, कैमरामैन अयूब के साथ।
కేటీఆర్ కూడా ఖచ్చితంగా పోయి ఫామ్ హౌస్లో పంటాడు. 11వ తారీఖు పొద్దున 10 గంటలకు పంచరు అయితాదిరో మీ కారు, ఫామ్ హౌస్కు పోతాడురో మీ సారు. మీరేసిన ఎత్తులకు మేమేసిన దండలకు నిజమే తేలుత్తిరో ఆ రోజు, తడిసే పోదుందిరో మీలాగు. కక్షగట్టి కుట్రలెన్ని చేసిన గాని, పిచ్చి పిచ్చి మాటలెన్ని వాగిన గాని, శాసనసభలోనే మీ సంగతి చెబుతామురో.
శాసనసభకి వెళ్ళేది రేవంత్ అమ్మన నవీన్ అన్నే, అక్కడ చెప్తాడు వీళ్ళ సంగతి.
అంటే బీసీల విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఒక అంటే వాళ్ళు ప్రజల నాడి పట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. బీసీ 42% రిజర్వేషన్ కల్పించడం, నెక్స్ట్ డే మళ్ళీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన అడ్వకేట్ గారు పిటిషన్ వేయడం, ఇదంతా ఒక డ్రామా, ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని వినబడుతుంది.
ఇప్పుడు బీసీల కోసం ఎంత కృషి చేయాలనో అంత చేసింది ఎవరో మీరు ఆల్రెడీ చూశాను. కానీ బీసీల మీద ప్రేమ చూపించినట్టు చూపిస్తూ బీసీ బిడ్డలమైన అక్కసు కక్కేటోడు ఎవడన్నా? ఇలా నవీన్ యాదవ్ అని ఒక బీసీ బిడ్డ, ఆయన మీద నువ్వు రౌడీ అని గూండా అని ఏవేవో ఫస్ట్ నామినేషన్ వేసిన కాడ మొదలు పెడితే నువ్వు ఒక బీసీ బిడ్డ మీద నీకున్న కోపాన్ని, నీకున్న మొత్తం ద్వేషాన్ని మొత్తం కక్కుతాను. నీకెవడు బీసీలు నమ్మేది నిన్ను అసలు నాకు అర్థమైతలేదు. నీకు బీసీల మీద ప్రేమ ఉన్నదా? నీ ఏమో సక్కనైన మీరంతా సక్కనైన ఎన్న పూసలు, మా పైన ఎందుకురా పిచ్చి కూతలు? మీరేమో నిందలేని నీతిమంతులు, మా పైన ఎందుకురా పిచ్చి కూతలు? రబ్బరు చెప్పుల చరిత్ర దెబ్బకెలా మారరా? అరే కేటీఆర్ నిన్నే అడుగుతున్నా, నీ రబ్బరు చెప్పుల చరిత్ర దెబ్బకెలా మారరా? అదాన్ని మించిపోయే ఆస్తులెట్ల పెరిగెరా? మీరంత సక్కనైన ఎన్న పూసలు, మా పైన ఎందుకురా పిచ్చి కూతలు? మర్యాదను మరిచిపోయి మాటలు అన్నామా? నీ ఫామ్ హౌస్ పక్కనున్న భూములు కొన్నామా? 1,00,000 కోట్ల ప్రాజెక్టుల ఒక్కలమున్నామా? ఆ దిక్కుమాలిన సంపద రూపాయి తిన్నామా? దరిద్రుడు 1,00,000 కోట్లు పెట్టి కాళేశ్వరం గారి కమిషన్ దొబ్బి తిన్నది మీరు, మీ నలుగురు, మీ కుటుంబం. ఇలా మా బీసీ బిడ్డల మీద మీ అక్కసు కక్కకండి. మీరంత దొంగలని తెలిసిన తర్వాతనే మీకు కర్రు కాల్చి బాధ పెట్టిర్రు. మీకు ఆ ప్రెస్టేషన్లో ఏం మాట్లాడతారో మీకు తెలుస్తలేదు. గూండాలు రౌడీలని అంట ఉన్నాడు ఈ చిన్న దొరగాడు. మా అన్నను పట్టుకొని ఈడు ఏమంటాడంటే గూండా రౌడీ అంటాడు. అరే గూండా రౌడీ ఎవడన్నా? రైతులకు పేడీలేసినోడు గూండా కాదా? పసిపిల్లల తల్లులకు పేడీలేసి లాకప్లో పెట్టినోడు గూండా కాదా? ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం విద్యార్థులు రోడ్ ఎక్కితే వాళ్ళని తరిమి తరిమి కొట్టించినోడు గూండా కాదు. కానీ వాళ్ళకి అండగా నిలబడ్డ మామూలు గూండాలు అంటాడేంటి వీళ్ళు? గూండాలు రౌడీలని అంట ఉన్నాడు ఈ చిన్న దొరగాడు. చలి జ్వరం వచ్చినట్టు వణుకుతున్నాడు సాగించలేకపోరు. ధర్న చౌకి నెత్తివేసి ధర్నాలు చేసినోళ్ళ తరిమి తరిమి కొట్టినోళ్ళ ఏమంటారయ్య మరి? 10 ఏళ్ల పాలనలో నోటిఫికేషన్ వెయ్యకుండా ఉద్యోగాలు అడిగినోళ్ళ ఉరికించినదెవడు మరి? పచ్చి బాలింతలను పసిపిల్లల వదలకుండా సంఖ్యలు వేసిన సాక్ష్యాలను మరిచినవా? ఇన్ని చేసిన మీరు గూండాలు కాదు గని ఆదుకున్న నవీనన్న రౌడీ ఎట్లా మరి గుండాలు రౌడీలని అంట ఉన్నాడు ఈ చిన్న దొరగాడు. సలిజరం వచ్చినట్టు అనుకుతున్నాడు, సాగించలేక పోరు. ఈ పోరులో ఓటమి భయం పట్టుకున్నది. పిచ్చి పిచ్చి వదులుతాడు. ఈ ఎలక్షన్తోని తేలిపోతుంది ఖచ్చితంగా. ఇక ఫామ్ హౌస్కి వెళ్ళి బయటికి రాకుండా చూసుకుంటాం. Thank you.
ఇప్పుడు ఈ jubilee hills నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీ ఓట్లు 1,30,000 1,40,000 పైగా ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే బీఆర్ఎస్ వైపు మొగ్గ చూపుతున్నారు అని చెప్పేసి చాలా తెలివిగా చాకచక్యంగా అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వడం ఏంటి, ఈ వారం రోజుల ముందు ఇవ్వడం ఇది ఒక ప్రత్యామ్నాయంగా చూస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అని ఎట్లా చూడొచ్చు?
ఇలా బీసీ ఎస్టీ మైనారిటీ బిడ్డలంతా ఒక తాటి మీదకి వచ్చిర్రు, మీకు కూడా తెలుసు. ఖచ్చితంగా బీసీ బిడ్డ నవీన్ యాదవ్కు ఫుల్ మద్దతుగా ఉన్నారు, అది మీకు తెలుసు. ఖచ్చితంగా ఇలా బీసీ సమాజం మొత్తం మా బీసీ బిడ్డ, మా బహుజన బిడ్డ అని అన్ని వర్గాలు ఖచ్చితంగా గెలిపించుకోవాలి అని ఒక దృఢ సంకల్పంతో ఒక్కసారి చూడండి, ఇక్కడ మొత్తం జనాలను దృఢ సంకల్పంతో వచ్చి కూర్చున్నారు. ఈ పిచ్చి పిచ్చి మాటలు వాళ్ళు మాట్లాడితే దానికి అర్థం పర్థం లేని మాటలు మన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఎవడాపుతాడో ఆ పండిర నవీనన్న గెలుపు, jubilee hills చరిత్రనే తిప్పుతాడు మలుపు, ప్రజలే పట్టం గట్టిన నవీనన్న గెలుపు, ప్రతిపక్షం ఎక్కడిదో ఎవరితోనో తెలుపు, పోరుకు దిగిన పొట్టేలు రామి కారును నేలకు తొక్కేనురా, ఇది కాంగ్రెస్ జెండా సవ్వాలు రామి. మీ కథలన్నీ బయటపడతాయి.
ఎవరేంటంటే కాంగ్రెస్ వాళ్ళు నడితే మేము 1,00,000 మెజార్టీ అంటారు, బీఆర్ఎస్ వాళ్ళు నడితే 1,00,000 మెజార్టీ అంటారు.
हमारे नवीन यादव यहाँ जीतेंगे, क्योंकि पूरा उन्होंने जब कैंडिडेट नहीं बने
ఎట్లా ఉంది మీ ఆలోచన? ఎట్లా?
చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, అందరికీ బాగానే ఉంటుంది.
तो सोशल वर्कर रह के पूरे कामा कराए उन्होंने, पूरे जगह हर जगह नवीन यादव नवीन यादव का नाम है।
పోరులో నిలబడమే తెలుస్తుంది కదా. ఇప్పుడు నీకు 10 ఏళ్ళ పాలన ఇచ్చిన తర్వాత పండబెట్టినాం
तो अब इन्हों अभी 3 साल बाकी है गवर्नमेंट को, 3 साल में इन्हों रूरल गवर्नमेंट है, डेवलपमेंट लाएंगे, ला के असेंबली में मसाइल उठा के जो सलम एरिया आप बताए अभी रहमत नगर, एर्रागड्डा, पूरे एरिया को डेवलपमेंट करेंगे, अच्छा फंड हमारे हरदिल चीफ मिनिस्टर फंड देंगे और पूरा काम करेंगे।
ఆల్రెడీ. నీ కారును షెడ్డుకు తోలినాం, మీ అయ్య ఫామ్ హౌస్కు తోలినాం. మళ్ళీ మళ్ళీ 1,00,000 మెజార్టీ వస్తుంది, 2 లక్షల మెజార్టీ వస్తుంది అని నీ ఊహాగానాలు బంద్ చేసుకో ఫస్ట్. నువ్వు చేసిన స్కాములు స్కీములు ఉన్నాయి కదా, అవన్నీ జనాలకి ఇంకేం మర్చిపోలేదు. నీకు కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగానే ఉన్నారు. మాగంటి సునీతక్క అంటే ఏం పెద్దగా ఇప్పుడు జనాలకు కూడా కొన్ని నిజాలు తెలిసిపోయినాయి, ఏది వాళ్ళ అత్తమ్మ వచ్చిన తర్వాత.
जो कैंडिडेट पुराने कैंडिडेट थे उनके अंदरूनी लड़ाइयाँ थे और उनकी सेहत ख़राब थी तो भी बीआरएस वाले टिकट दिए उनको, ठीक कुछ काम नहीं करे उन्होंने।
మీరు మళ్ళీ అదే తెలంగాణ సెంటిమెంట్ రేపినట్టుగా మళ్ళీ ఇదేదో సెంటిమెంట్ కొత్తగా రేపి ఓట్లు దండుకుందామని చూస్తున్నారు. కానీ అయ్యా కేటీఆర్, నీ కథలన్నీ జనాలకు తెలిసిపోయినాయి.
अभी ये कैंडिडेट अवाम में मशहूर है और इनके पूरा अच्छा हर सोशल वर्कर है, पूरे जगह अभी मैं हम लोग पदयात्रा कर रहे हैं, पॉम्पलेट हम बांट रहे हैं, तो पूरे वो लोग बोल रहे हैं साहब हम नवीन यादव को जोड़ देते, वही हमारे लिए मसीहा है बोल रहे हैं।
కానీ 1,00,000 కోట్లు పెట్టి కాళేశ్వరము కడితే కుక్క తోక తగిలి కూలినట్టు, 1,00,000 కోట్లు పెట్టి కాళేశ్వరము కడితే కుక్క తోక తగిలి కూలినట్టు, ఒక్కటే వరదకు నెర్రెలు వాసింది సుక్క నీరు లేక
पूरी जगह हर जगह उन्होंने कामा करे, तो अभी एमएलए बने तो और कामा करेंगे, 20 साल हमारी गवर्नमेंट रहेंगी।
ये सिंगल कम्युनिटी वाले बोल रहे हैं या
వదిలినట్టు, తొమ్మిదో వింతాయరో నువ్వు కట్టిన కాళేశ్వరం, తొమ్మిదో వింతాయరో నువ్వు కట్టిన కాళేశ్వరం, 1,00,000 కోట్లు.
नहीं, ऑल कमेटीज वाले मुस्लिम, हिंदू, सिख, ईसाई पूरे यही बोल रहे हैं कि नवीन यादव साहब अच्छे कामा करे। इनो गवर्नमेंट में भी नहीं है। अगर मैडम लंदन में रहते और मैडम के अंदरूनी हैं अभी आम हो गए मीडिया में, तो ये लोग काम करने वाले नहीं है।
పెట్టి కాళేశ్వరము కడితే కుక్క తోక తగిలి కూలినట్టు 1,00,000 కోట్లు ఎత్తుకపోయి కచ్చిళ్ళు దొంగలాకుండా.
मैडम को देख वो बीआरएस पूरा सफाया हो जाएंगी, उनकी जमानत भी जब्त हो जाएंगी इंशाल्लाह देखेंगे।
బీఆర్ఎస్ వాళ్ళు ఏమో మేము అభివృద్ధి చేసినాం అని వాళ్ళు చెప్పుకుంటున్నారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చేసాం వాళ్ళు అప్పులు చేసిరని అంటారు.
और बीआरएस का नामो निशान नहीं रहेगा। 20 साल कांग्रेस की हुकूमत रहेंगी और
దీన్ని ఎట్లా చూడొచ్చు అన్న అసలు?
అవునన్న, మరి అభివృద్ధి చేసిల్లని చెప్పుకుంటారు కదా.
6 गारंटियां जो दिए, बारीक चावल राशन कार्ड पे राशन कार्ड इशू करे अभी, और सब जने खुशी खुशी से है।
దళిత ముఖ్యమంత్రి, 3 ఎకరాల భూమి, ఇంచుకో ఉద్యోగం, డబల్ బెడ్రూమ్ ఇల్లు, ఇట్లా చెప్పుకుంటూ పోనా ఇంకున్నాయి.
और बसों में आरटीसी बस फ्री है।
ఇవన్నీ చెప్తే ఇంత పెద్ద శాటభారతం అవుతుంది.
नहीं, सही बात है आप बोल रहे हैं। तो एक बात जो है सो मेरे को वो करे, 6 इश्यूज जो है उसमें भी जो है सो बहुत से फ्लक्चुएशन है, बहुत से लोग जो है सो नहीं मिले बोल के भी जो है सो अफसोस में है, परेशान है।
1200 మంది అమరుల బలిదానంతో మొదలుపెట్టిన ఈ బలిదానాలు ఎక్కడి దాకా వెళ్ళిందన్న? ఆఖరికి రైతులను, పసిబిడ్డల తల్లులను కూడా వదిలిపెట్టలేదు కదా ఈ చరిత్రలా.
और बारीक चावल आप लोग दे रहे हैं बराबर, और उसको जो है सो सबसे अच्छी बात यह हुई कि जो चोरी होती थी चावल की वो जो है सो कुछ हद तक रुकी, ऐसा
ఇలా మళ్ళీ కొత్తగా మీ మీద వచ్చేసినాం, ఇలా మళ్ళీ మా పైన సానుభూతి ఉన్నది అని చెప్పుకోవడానికి కొంచెం అంటే సిగ్గు ఉండాలంటున్నా నేను.
ఇప్పుడు మొన్న
అదే
हम देख रहे हैं।
ఒక కేకే సర్వే కూడా
नहीं नहीं,
तो ये 6 जो कमिटमेंट्स है वो कमिटमेंट्स जो है सो कहाँ तक कंप्लीट होंगे, क्योंकि अभी 2 साल होने को आ रहे हैं।
ఒకటి రిలీజ్ అయింది కదన్న, సైదుల్ గారి సర్వే, కేకే సర్వే, వాళ్ళు ఫైనల్ గా మాత్రం బీఆర్ఎస్ మెజారిటీ వచ్చినట్టు చూపించారు కదా. ఈ సర్వేని మీరు ఎట్లా చూస్తారు?
इंशाल्लाह अभी 2 साल हुआ, उन लोग 10-11 साल हुकूमत करे, कुछ नहीं करे।
సైజుల సర్వే అట్లా చూపించలేదు. సైజుల సర్వే ఆల్రెడీ జనాల్లో పోయి చూపించిన సర్వే.
हमारी 2 साल में इतना कर रहे हैं, पूरी आरटीसी फ्री है, बसों में पूरे औरतें आरटीसी में जापों पे जा रहे हैं, फिर रहे हैं, घूम रहे हैं, और राशन कार्ड इशू करे।
ఆయన ఏమన్నాడంటే 5.6 అట్లా చూపించిండు కాంగ్రెస్ ముఖం మద్దతు. అది కాదు, ఇంకా ఇంకా పెరిగింది ఆల్రెడీ.
जो बीआरएस गवर्नमेंट 11 साल में राशन कार्ड इशू नहीं करी, आज के दौर में राशन कार्ड इशू करना बहुत बड़ी बात है।
ఖచ్చితంగా ఆ నవీన్ అన్న ఒక అదేంది 50,000 మెజార్టీతో గెలుస్తాడు.
पूरे जने दुआएं दे रहे हैं, समझे, राशन कार्ड और गैस सिलेंडर फ्री है, 200 यूनिट करंट फ्री है, और हाँ गर्मी में भी हवा खा रहे हैं लोग।
ఈ దొంగలకి ఎక్కడ ఉన్నదన్న చెప్పుకోవడానికి? చుట్టూ ఉన్న భూములను, పచ్చనైన పంటలను, పసిపిల్లల తల్లులను, పాడి రైతన్నలను చెరబడితే ఏమంటారు రో చెప్పాలే దొరా.
और ये साल बारिश भी अच्छी हुई पूरे तेलंगाना में। ये सीट पूरे बताएंगी तेलंगाना को कि ZPTC जो इलेक्शन आ रहा, भारी भारी अक्सरियत से हमारे हरदिल्ली चीफ मिनिस्टर जीतेंगे।
తిరగబట్ట యువకులను, అడిగిన జర్నలిస్టులను, లాకపులో డెత్తులను, మీరేసిన ఎత్తులను అడిగితే మీరేమంటారో చెప్పాలే
सोनिया गांधी मैडम का भी पूरे लोग दुआ कर रहे हैं और राहुल गांधी प्राइम मिनिस्टर बनेंगे। हमारी ख्वाहिश
आखिरी एक सवाल आप तीनों से भी है, बिहार इलेक्शन का क्या नतीजा निकले?
దొరా. ఇవన్నీ చేసిండు కాబట్టి ఇవాళ ఖచ్చితంగా జనాలు ఇంకా
बिहार इलेक्शन का भी अच्छा नतीजा निकलेगा।
अभी तो 50-50 बता रहे हैं,
కోలుకోలేదు. అందులోకి ఆ 10 ఏళ్ళు చేసిన దోపిడీ అయితే ఏదైతుందో అందులోకి వెళ్ళి వాళ్ళు ఇంకా కోలుకోలేదు.
तेजस्वी यादव चीफ मिनिस्टर बनेंगे। तेजस्वी यादव 100%
ఆ దెబ్బ తగిలిన గాయం
इंडिया अलायंस का
एनडीए अलायंस का चीफ मिनिस्टर तेजस्वी यादव बनेंगे।
అట్లనే ఉంది. ఆ గాయానికి ఇంకా మందు అంటే దొరగారు ఖచ్చితంగా ఇందులో వాళ్ళకు నిరాశ ఎదురవుతుంది.
कांग्रेस भी भारी अक्सरियत वहाँ बिहार में आएंगी। पूरे जने खुश है, पूरे जने दुआएं दे रहे हैं।
आप।